Hello everyone, welcome to jobs alert Telugu. మనకు R R C railway recruitment cell northern రైల్వేలో స్పోర్ట్స్ కోటాలో group-D పోస్టుల కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. డేట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఏప్రిల్ పదహారుతో స్టార్ట్ అయ్యి మే పదహారుతో క్లోజ్ అవుతుందండి. అలాగే ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ ట్రయల్ వచ్చేసరికి జూన్ పదో తారీఖు ఉండవచ్చు. సో ఇది ఎలిజిబిలిటీ వచ్చేసరికి టోటల్ థర్టీ ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయండి. ఆ థర్టీ ఎయిట్ వేకెన్సీస్లో మనము టోటల్ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకుంటే, ఫుట్బాల్ గేమ్లో సెంటర్ ఫార్వర్డ్ వచ్చేసరికి ఎంబీ డివిజన్లో ఒక పోస్ట్ ఉంది. అలాగే సెంటర్ హాఫ్ ఎంబీ డివిజన్లో ఒక పోస్టు, స్టాపరు ఎంబీ డివిజన్లో ఒక పోస్టు, లెఫ్ట్ అవుట్ ఎంబీ డివిజన్లో ఒక పోస్టు, అలాగే స్ట్రైకర్ are forward HQ డివిజన్లో ఒక పోస్టు, టోటల్ ఫైవ్ పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ వెయిట్ లిఫ్టింగ్ మెన్ చూసుకుంటే one nought two kgs F Z R K డివిజన్లో ఒక post, one nought nine plus kgs U M B డివిజన్లో ఒక పోస్టు, టోటల్ రెండు పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ అథ్లెటిక్స్ ఉమెన్ చూసుకుంటే four hundred metres L K O division ఒక post, four hundred metres H Q division ఒక పోస్టు, టోటల్ రెండు పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ అథ్లెటిక్స్ మెన్ చూసుకుంటే five thousand metres F Z R division ఒక post, five thousand metres D L I division ఒక పోస్టు, అలాగే టెన్ కే డిఎల్ఐ పో డివిజన్ ఒక పోస్టు, అలాగే టెన్ కే యూఎంబి డివిజన్ ఒక post, next four hundred metres L K O division ఒక post, eight hundred metres H Q division ఒక పోస్టు, టోటల్ సిక్స్ పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ బాక్సింగ్ మెన్ చూసుకుంటే ninety two kgs U M B division ఒక post, forty eight K to fifty one kgs H Q division ఒక post, fifty seven to sixty kgs H Q division ఒక పోస్టు, టోటల్ త్రీ పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ బాక్సింగ్ ఉమెన్ చూసుకుంటే fifty seven to sixty kg H Q డివిజన్లో ఒక పోస్టు ఉందండి. నెక్స్ట్ స్విమ్మింగ్ మెన్ ఆక్వాటిక్స్లో hundred metres free style D L I డివిజన్లో ఒక post, hundred metres back stroke D L I డివిజన్లో ఒక post, hundred metres free style L K O డివిజన్లో ఒక పోస్టు, టోటల్ త్రీ పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ టేబుల్ టెన్నిస్ మెన్ చూసుకుంటే సింగిల్స్ డిఎల్ఐ డివిజన్లో ఒక పోస్టు, సింగిల్స్ ఎంబీ డివిజన్లో ఒక పోస్టు, టోటల్ రెండు పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ హాకీ మెన్ చూసుకుంటే ఫార్వర్డ్ ఎఫ్జెడ్ఆర్ డివిజన్లో ఒక పోస్టు, ఫార్వర్డ్ ఎల్కేఓ డివిజన్లో ఒక పోస్టు, మిడ్ఫీల్డర్ ఎల్కేఓ డివిజన్లో ఒక పోస్టు, మిడ్ఫీల్డర్ ఎఫ్జెడ్ఆర్ డివిజన్లో ఒక పోస్టు, టోటల్ నాలుగు పోస్టులు ఉన్నాయండి. హాకీ ఉమెన్ చూసుకుంటే సెంటర్ హాఫ్ యూఎంబి డివిజన్లో ఒక పోస్ట్ ఉందండి. నెక్స్ట్ బ్యాడ్మింటన్ మెన్ చూసుకుంటే సింగిల్స్ ఎఫ్జెడ్ఆర్ డివిజన్ ఒక పోస్టు, సింగిల్స్ జేయుడిడబ్ల్యూ డివిజన్ మూడు పోస్టులు, టోటల్ నాలుగు పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ కబడ్డీ ఉమెన్ చూసుకుంటే రైట్ కార్నర్ యూఎంబి డివిజన్లో ఒక పోస్ట్ ఉందండి. అలాగే కబడ్డీ మెన్ చూసుకుంటే రైడరు హెచ్క్యూ డివిజన్లో ఒక పోస్టు. నెక్స్ట్ రెజ్లింగ్ మెన్ చూసుకుంటే ninety seven kgs free style H Q డివిజన్లో ఒక పోస్టు. నెక్స్ట్ రెజ్లింగ్ ఉమెన్ చూసుకుంటే ఫిఫ్టీ కేజీస్ హెచ్క్యూ డివిజన్లో ఒక పోస్టు. అలాగే చెస్ మెన్ వచ్చేసరికి హెచ్క్యూ డివిజన్లో ఒక పోస్ట్ ఉందండి. టోటల్ థర్టీ ఎయిట్ వేకెన్సీస్. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసరికి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. అలాగే maximum age twenty five years ఉండాలి, అది జూలై ఒకటో తారీఖు లోపు. అలాగే ఎలాంటి ఏజ్ రిలాక్సేషన్ అనేది లేదండి, అప్పర్ ఏజ్ లిమిట్ కానీ లోయర్ ఏజ్ లిమిట్ కానీ fixed. Next candidates minimum tenth qualify అయిపోయి ఉండాలి. ఒకవేళ టెన్త్ కన్నా ఎక్కువ గ్రాడ్యుయేషన్ లెవెల్ చదువుకొని ఉంటే అది అప్లై అప్లై చేసేటప్పుడు అది గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ గ్రేడ్ పే వచ్చేసరికి లెవెన్ వన్ గ్రే సిక్స్త్ సిపిసిలో లెవెన్ వన్ గ్రేడ్ పే ఉంటుంది. నెక్స్ట్ స్పోర్ట్స్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి April first twenty twenty one తర్వాత నుంచి ఇప్పటి వరకు టిల్ నోటిఫికేషన్ డేట్ వరకు యాక్టివ్లో ఉండాలి ఈ టూ ఇయర్స్. అలాగే ఏవైతే ఛాంపియన్షిప్లో మనకు వచ్చిన మెడల్స్ ఉన్నాయో అవి April one twenty twenty first తర్వాత వచ్చినవి మాత్రం కన్సిడర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఆ అచీవ్మెంట్స్ అనేవి మనకు minimum sports norms for for recruitment చూసుకుంటే రిప్రజెంటెడ్ కంట్రీని ఎనీ స్టేజ్ ఆఫ్ కేటగిరీ సిలో కానీ, అలాగే అట్లీస్ట్ ఫెడరేషన్ కప్ ఛాంపియన్షిప్లో సీనియర్ కేటగిరీలో థర్డ్ పొజిషన్ అయినా వచ్చి ఉండాలి. ఆర్ ఏదైతే మనకు స్టేట్లో ఏదైనా మ్యారథాన్లో ఆర్ నేషనల్ ఛాంపియన్షిప్లో రిప్రజెంట్ చేసినప్పుడు అట్లీస్ట్ ఎయిత్ పొజిషన్ వచ్చి ఉండాలి. టేబుల్ టెన్నిస్లో చూసుకుంటే ఆల్ ఇండియా ర్యాంకింగ్ వచ్చేసరికి అది ప్ర present current annual all India ranking ఏదైతే ఉంటుందో అది మాత్రం కన్సిడర్ చేయడం జరుగుతుంది. అది maximum up to thirty eight position వరకు ఉండొచ్చు. అలాగే హాకీ ఉమెన్ చూసుకుంటే ఫోర్ are more nations ఆడిన దాంట్లో పార్టిసిపేట్ చేసి ఉండాలి. అలాగే చెస్లో చూసుకుంటే మనకు ఎఫ్ఐడిఈ రేటింగ్లో two thousand three hundred or above rating వచ్చి ఉండాలి. నెక్స్ట్ స్కీమ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకుంటే స్క్రీనింగ్ స్క్రూటినీ ఆఫ్ అప్లికేషన్ జరుగుతుంది. ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు ట్రయల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ట్రయల్ కండక్ట్ చేసిన దాంట్లో మనకు ఇంతకుముందు ఏవైతే ఈ టూ ఇయర్స్లో వచ్చిన మెడల్స్లో ఫస్ట్ ట్రయల్స్లో ఫార్టీ మార్క్స్కి ఉంటుంది. అందులో ఫిట్ క్యాండిడేట్ కావాలంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ మినిమం రావాలి. బిలో ట్వంటీ ఫైవ్ వస్తే not fit కింద క్యాండిడేట్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. అలాగే ట్రయల్ అయిపోయిన తర్వాత ఫిట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నెక్స్ట్ రిక్రూట్మెంట్ కమిటీ ఉంటుంది. ఆ రిక్రూట్మెంట్ కమిటీలో అది సేమ్ డే ఉండొచ్చు లేదా మోస్ట్ ప్రాబబ్లీ నెక్స్ట్ డేనే ఉండొచ్చు. వాళ్ళకి సిక్స్టీ మార్క్స్ ఉంటుంది రిక్రూట్మెంట్ కమిటీలో. మనం ఏవైతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అలాగే ఈ టూ ఇయర్స్లో ఏవైతే మనం స్పోర్ట్స్ అచీవ్మెంట్ చేసామో వాటిలో స్పోర్ట్స్ అచీవ్మెంట్స్కి ఫిఫ్టీ మార్క్స్కు, అలాగే education qualification ten marks allot చేయడం జరిగింది. Total sixty marks. ఇందులో ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసరికి total marks awarded by the trial committee and recruitment committee. Forty మార్క్స్కి ఏదైతే ట్రయల్ కమిటీ జరిగిందో అది ప్లస్ సిక్స్టీ మార్క్స్కి రిక్రూట్మెంట్ కమిటీ, టోటల్ హండ్రెడ్ మార్క్స్కి మినిమం సిక్స్టీ మార్క్స్ రావాలి. అందులో మినిమం క్వాలిఫైయింగ్కి సిక్స్టీ మార్క్స్. సో మెరిట్ ఎవరికైతే వస్తుందో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదే సెలెక్ట్ అయిపోయిన క్యాండిడేట్స్ నెక్స్ట్ మెడికల్ ఎగ్జామినేషన్ వెళ్ళాల్సి ఉంటుంది. సో ట్రయల్కి వచ్చేటప్పుడు ప్రతి ప్లేయర్ కూడా వాళ్ళ ఓన్ కిట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. పీరియడ్ ఆఫ్ ప్రొబేషన్ వచ్చేసరికి టూ ఇయర్స్ ఉంటుంది. అలాగే పీరియడ్ పీరియడ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రకారం ఎక్కడ ట్రైనింగ్ ఉంటే అక్కడ ట్రైన్ వెళ్ళాల్సి ఉంటుంది. మనకు అప్లికేషన్ ఫీ చూసుకుంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్, ఉమెన్ ఇంకా మైనారిటీసు ఇంకా ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ మనకు అప్లికేషన్ ఫీ ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫీ అనేది ఎవరైతే ట్రయల్కి అటెండ్ అవుతారో వాళ్ళకి మళ్ళీ రీఫండ్ చేయడం జరుగుతుంది. Ex other than S C S T women ఇంకా మైనారిటీ ఈడబ్ల్యూసికి ఈబీసీ కేటగిరీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ ఫైవ్ హండ్రెడ్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎవరైతే ట్రయల్కి అటెండ్ అవుతారో వాళ్ళకి రీఫండ్ చేయడం జరుగుతుంది. ఇందులో రీఫండ్ చేసేటప్పుడు మన బ్యాంక్ చా బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని మిగతా అమౌంట్ రీఫండ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఆల్రెడీ గవర్నమెంట్ కానీ సర్వీసెస్లో కానీ పిఎస్సిలో కానీ పనిచేస్తున్నారో వాళ్ళు ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుందండి. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. Thank you and all the best.